హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. టస్సరా టస్సరా అంటే ఎక్సలెంట్ పీసెస్ అని అర్థమేమో బహుశా. చాలా బాగా సేల్ అవుతున్నాయి మాకైతే. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. మంచి ఒక రకమైన గచ్చకాయ కలర్ అనుకోండి. ఇది జరీ బార్డర్ కాదు, ఓకే, శారీలోనే వచ్చింది, బార్డర్ లాగా ఇచ్చాడనమాట అంతే. ఓకేనా, పట్టలాగా ఉండడం అలా ఏమి లేదండి. శారీ అయితే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్సలెంట్ పీసెస్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడు. శారీ అయితే చాలా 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 బాగుంది. ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. పళ్ళు శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. దీని బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇది జరీ బార్డర్ కాదండి, ఇది శారీలోనే వచ్చింది. గుచ్చుకోవడం కానీ ఏమీ లేదు. కలర్ అయితే సూపర్ ఉంది, నిజంగా వావ్ అన్నట్టు ఉందండి కలర్ కూడా. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. డ్యామేజ్ ఎక్కడైనా వస్తే చెప్తానండి. బై మిస్టేక్ మాకు కనపడకపోయినా వచ్చినా కూడా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. శారీ అయితే చాలా బాగుంది. ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి అండి. ఐటమ్ అయితే ఉండదు, ఇప్పుడు దాకా వీడియో చేసిన ఐటమ్ కాదు ఇది. ఓకే, అందులో అవే చెయ్యలేదు ఇంకా ఇవి వీడియోస్. ఓకేనా, ఆ క్వాలిటీయే, అందులో అవే చేయని వీడియో అనమాట. బ్లౌజ్ అండి, పళ్ళు వదిలేసి శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. చాలా డిఫరెంట్గా ఉంది కదా, కడితే చాలా మంచి లుక్ వస్తుందండి ఇలాంటి శారీస్. నిజంగా శారీ కడితే చాలా మంచి లుక్ వస్తుంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా సూపర్ ఉందండి. ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా మంగళగిరి చెక్స్ ఇస్తాడు, పేస్టల్ కలరు. చాలా క్లాసీ ఉంటుందండి ఈ శారీ కడితే. రియలీ దీని శారీ కడితే మాత్రం చాలా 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 క్లాసీ ఉంటుంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, వెంటనే బుక్ చేసుకోండి. ఐటమ్ ఉంది అంటే. పళ్ళు చాలా బాగుంది, ఎంత బాగుందంటే నిజంగా ఒక లుక్ వస్తుందండి. శారీ కట్టేస్తే మాత్రం చాలా మంచి లుక్ వస్తుంది. ఆరు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ డిజైన్ పెట్టిన వీడియోలో ప్రతి వీడియోలో ఒక ఒక ఒక్క శారీ అయితే వస్తుంది, అది నిమిషంలో అయిపోతుంది.
పెసరపచ్చ, మంచి పాచి పచ్చ కదా. శారీ మొత్తం కూడా బోర్డర్ ఇలా వస్తుందండి. ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? నిజంగా చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదిగోండి, మనం ఫాల్ వేసుకుంటాం కదా, ఫాల్ దగ్గర కొంచెం డ్యామేజ్ వచ్చింది అంతే. సబ్స్క్రైబ్ చేసుకోండి మ్యామ్, లైక్ చేయండి అండి. లైక్లు అస్సలు రావట్లేదు. లైవ్ చేద్దామంటే ఏమో టైం కుదరట్లేదు. లైవ్లో అయితే లైక్స్ వస్తున్నాయి బాగా, లైవ్ లేదు అనుకున్న రోజు లైక్సే రావట్లేదు. Excellent fabric, excellent quality. Okay, ఆరు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు మంచి మంచి శారీస్ చూపిస్తున్నాను కదా, ఒక్క లైక్ చేయొచ్చు కదండి. మేము అసలు నోరు నొప్పి పుట్టేట్లో చెప్తానే ఉన్నాం, ఒక్క లైక్ చేయొచ్చు కదండి. లైక్ ఏముందండి, మనీ ఏముంది. ఇది బ్లౌజ్ అండి. శారీ ఫోల్డింగ్ అంతా లోపలికి పెట్టి మడతేశాడు, అందుకే ఫోల్డింగ్ నలిగినట్టుంది. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఎక్సలెంట్ క్వాలిటీ అండి, ఎక్సలెంట్ డిజైన్. క్వాలిటీ అంటే ఆల్రెడీ పెడుతూనే ఉన్నా, చెప్తూనే ఉన్నా. ఇదిగోండి, స్టిక్కర్ వేసాడు కదా, ఇక్కడ ఉంది చిన్న హోలు. అది ఎంత చిన్న హోలో మీకే అర్థమైద్ది చూడండి. ఓకేనా? ఎక్సలెంట్ ఉంది కదా శారీ. వావ్, పళ్ళు కేక, నిజంగా కేక అండి. అసలు ఫ్యాబ్రిక్ దగ్గరికి చూడండి ఒకసారి, మీకు అర్థమైపోయింది. ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మిస్ అవ్వద్దు ఐటమ్ అయితే. ఇంకా ఇది అయిపోతే మళ్ళీ ఇంకా రావు. ఓకే, శారీస్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. ఇక్కడ వచ్చిందండి డ్యామేజ్. ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. Excellent quality, excellent sarees, excellent designs, colours అన్నీ కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. మిస్ అవ్వద్దండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇది బ్లౌజు ఎలా ఉంది మీరు చెప్పండి? సూపర్ ఉంది కదా, నిజంగా చాలా బాగుంది. అజ్రత్ ప్రింట్ అండి. ఇదివరకు రెండు వీడియోల్లో ఒక శారీ పెట్టాను, అది అయిపోయిందండి. ఇది రెండో శారీ. బ్లౌజ్ ఇలా పళ్ళు వస్తుంది, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఎలా ఉంది శారీ? నిజంగా చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదండి చిన్న హోలు, ఏ హోల్ అంటే అది అర్థం కాని కూడా అర్థం కాని హోలు. అజ్రత్ ప్రింట్ అండి, చాలా బాగుంది. బ్లౌజ్ హైలైట్ అండి దీనికి. ఎందుకు అంటే ఒక రకమైన యాష్ కలర్లో డల్ యాష్ కలర్ ఇచ్చాడు చూడండి, ఇలా ఇలా ఇచ్చాడు. బ్లౌజ్ హైలైట్ ఏం కాదండి, ఏదో వాళ్ళు ఇచ్చాడు, నేను పెట్టాను. ముడే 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 బ్లౌజ్ ముడే, ఎందుకంటే మిస్ అయితే ఎత్తుక్కోలేము అరణ్యంలో.
అప్పుడప్పుడు కామెడీస్ చేస్తానా, మా అమ్మాయి తెగ నవ్విద్దండి. మరి మీరే కదండి మా ఫ్రెండ్స్, మేము మాట్లాడుకుంటా వీడియో చేయాలి కదా, లేకపోతే బోర్ కొట్టిద్ది. పళ్ళు, ఈ శారీ కలరు అచ్చం గోల్డ్ ఉన్నట్టుందండి. ఓకే, గోల్డ్ ఏమో బాగా పెరిగిపోయిందిగా. ఇదిగోండి, ఇది డ్యామేజ్, ఇదేం పెద్ద డ్యామేజ్ కాదు. మీకు కూడా వీడియో చూస్తున్నప్పుడు బోర్ కొట్టదు కదా, మేము ఇట్లా మాట్లాడుకుంటే మీరు కూడా కొంచెం నవ్వుతూ ఉంటారు, అవునా కాదా? అందుకని అప్పుడప్పుడు కుళ్ళు జోకులు వేసుకుంటాం, మేమిద్దరం నవ్వుకుంటూ ఉంటాంలేండి. గోల్డ్ గోల్డ్ ఎలా ఉంటుందో పచ్చి గోల్డ్ అలా ఉందండి శారీ. కలర్ అయితే సూపర్ అంటే సూపరు. నువ్వు నవ్వకు, నన్ను నవ్వించకు, నా గొంతు కూడా పోతుంది తల్లి. నవ్వ నా గమ్ము. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది కదా. ఏదోలేండి అలా నవ్వుకుంటున్నాం అంతే, ఇంకేం లేదు, నువ్వు పడకు. ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఓయ్ చాలా ఆపేద్దామా ఈ ఒక్కసారి తీసేసి? చాలా వేసి ఏ అంటావు?
ఎంత సార్?
ఇది బ్లౌజ్ అండి. బ్లౌజు పళ్ళు బ్లౌజు పళ్ళు హైలైట్ మ్యామ్, చాలా బాగుంది. ఓకేనా, thank you అండి.